Hi friends, good morning, happy Tuesday. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది? నేను మనకి ఇప్పుడు వెన్న తీసి చూపిస్తాను మీకు. ఇదైతే పాల మీద మేగడి బాక్స్లో తీసాను. ఇదైతే వారం రోజులు మేగడి. ఇది వచ్చి డీప్లో పెట్టుకున్నాను వారం రోజులు మేగడి. దీన్ని అయితే ఇప్పుడు వెన్న తీసుకుందాము. పాల మీద మీగడ తీస్తే ఎక్కువ వెన్న వస్తుంది, పెరుగు మీద మీగడ తీస్తే మనకు వెన్న తక్కువ వచ్చింది. అందుకని ఎప్పుడైనా పాలు కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడు మీగడ తీస్తే మనకి ఎక్కువ వెన్న వస్తుంది. అదే పెరుగు మీద తీసామనుకోండి, అంత పెరుగులో కలిసిద్ది మీగడ. ఇప్పుడు మీగడైతే ఎక్కువ రాదు మనకు వెన్న. ఇప్పుడు దీన్ని ఇలా చేసుకోవాలి. మనం అయితే ఇలా మజ్జిగ చేసుకుందాం. మిక్సీలో కూడా వేయచ్చు, కానీ నేను మిక్సీలో వేయను, తక్కువ, అప్పుడప్పుడు వేస్తాను మిక్సీలో. ఇలా అయితే దీంతోనే చేస్తాను. మనం చేసుకునేవి కూడా బాగుండిద్ది కదా, చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి. నాకు ఆ బాక్స్ అయితే వారం రోజులు మీగడ బాక్స్ నిండిద్ది. ఇలా అయితే చేసుకోవాలి మంచిగా. అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? నా ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. పక్కన బెల్ అయితే నొక్కండి, ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. నా వీడియో మిక్సీలో చేసినా వెన్న బాగా వస్తుంది. నేను ఎక్కువ నెయ్యి చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మేమైతే రోజు లీటర్ తీసుకుంటాం పాలు, గేదె పాలే తీసుకుంటాం, ప్యాకెట్ పాలు కాదు. ఎక్కువ వస్తుంది వెన్న కూడా. నేను ఇంకైతే దీనిలో వాటర్ ఏం పోస్తలేదు, ఒకటి మీగడే చేస్తున్నాను ఫస్ట్. మీకు ఎలాగో చేయాలో కూడా చూపిస్తున్నాను, అందుకే ఇంతసేపు. చూసారా, చూడండి వెన్న పడింది.
దీన్ని కొంచెం కడిగేసుకుందాము వాటర్లో. ఇది కడగపోతే ఏమవుతుందంటే దీనిలో కొంచెం అక్కడక్కడ మీగడ తొలకలు ఉంటాయి కదా, అది మళ్ళీ ఎక్కువ గోదావరి వస్తుంది. అందుకని రెండుసార్లు వాటర్లతో కడిగేసుకోవాలి కొంచెం. చూడండి, ఇలా అయితే నెయ్యి అయితే వచ్చింది, వెన్న వెన్న వచ్చింది చూసారుగా. కడుగుదాం. కడిగేసాను ఫ్రెండ్స్. చూడండి వెన్న అయితే ఇదిగోండి చక్కగా వస్తుంది పాల మీద మీగడ తీస్తే. దీన్ని అయితే ఇప్పుడు కాచుకుందాం నెయ్యిని. స్టవ్ వెలిగించుకొని వారం రోజులు పాలు అంటే ఎనిమిది లీటర్ల పాలు ఫ్రెండ్స్, ఎనిమిది లీటర్లు. దీన్ని అయితే ఇలా కరగబెట్టుకుందాం.
ఈ తెల్లదానిలో ఎందుకు కాసుకున్నామంటే నెయ్యి ఎక్కువ అడుగంటకుండా ఉండిద్ది. స్టీల్ బౌల్లో పెట్టామనుకోండి నెయ్యి మాడిపోతుంది. పెద్ద స్టవ్ వెలిగిద్దాం, కొంచెం తొందరగా కాలిద్ది. నేనైతే నెయ్యి ఇందులో వేసి వడకడతాను నెయ్యిని. నెయ్యిలో కరివేపాకు ఏం వేసుకోని అవసరం లేదు. నెయ్యి స్మెల్ వచ్చేటప్పుడు అయితే కరివేపాకు వేసుకోవాలి, ఇప్పుడైతే అవసరం లేదు. నెయ్యి అయితే కరగొచ్చింది.
అయిపోయి వచ్చింది కరగటం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే ఉంటుంది సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. అయిపోయి వచ్చింది కరగటం. ఇంకా టూ మినిట్స్ అయిపోయింది. నెయ్యి కరిగితే ఇలా పొంగు వస్తుంది నెయ్యి పైకి. దీన్ని అయితే ఇలా వడపోసుకుందాం. చూడండి మా నెయ్యి. మనం వెన్న కడుక్కున్నామంటే ఇలా ఎక్కువ డస్ట్ రాకుండా ఉండిద్ది గోదావరి. అది వెన్న కడగకపోతే ఎక్కువ గోదావరి వస్తుంది.
మా నెయ్యి అయితే రెడీ. మా నెయ్యి రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, లైక్, షేర్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.